సరదండి నాకు ఒక డౌట్ ఇప్పుడు పింట నీళ్ళని నీళ్ళు ఎందుకు ఆమెకి మీరు తాగడానికి రాదు ఒక నిమిషాలు చెప్పాలా మీకు బడ్జెట్ ఏ రాలేదు ఏం చెప్పండి ఎందుకు రాలే మళ్ళీ వచ్చినప్పుడు సరే మీ కేజీబీ సంగతి నేను అవసరం వేరే కేజీబీ చెప్తున్నా ఆ ఎస్ పిల్లలకు ఫుడ్ పెట్టాలని యాతన యాతనబడి ఆ నేను చెయ్యి నుంచి అప్పులు తెచ్చి ఇంట్రెస్ట్ లెక్కి పిల్లలకు పెడుతున్నాను అమ్మా ఉండ్ బడ్జెట్ లేకపోతే మీకు కింద కూడా పెట్టాలా నుంచి వస్తాయి పై వస్తాయమ్మా వస్తాయి కొంచెం బడ్జెట్ మనకి గవర్నమెంట్ మారి కొంచెం అవుతుంది వస్తున్నాయి కొంచెం మీరు చెప్తే మనం చేస్తారా వాళ్ళ బడ్జెట్ విషయం బడ్జెట్ విషయం మీరు పైన అధికారులు చెప్పుకుని కదా మీరు పిల్లలకు బడ్జెట్ వాళ్ళు చేంజ్ వల్ల బడ్జెట్ రాలేదా